నిష్ణాతులైన అధ్యాపకులే నారాయణ విద్యా సంస్థల బలమని, వారి సహకారంతోనే విద్యా సంస్థలు గొప్ప స్థాయికి ఎదిగాయని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయ్ భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నగరంలోని స్థానిక నారాయణ మెడికల్ కళాశాలలో ఆడిటోరియంలో జరిగిన నారాయణ బైపీసీ డే స్కాలర్స్ ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నారని అన్నారు. నారాయణ బలం అధ్యాపకులేనన్న వేమిరెడ్డి తాను ఇంతటి స్థాయికి వచ్చేందుకు విద్యా సంస్థల అధినేత నారాయణ కారణమన్నారు.
ఈరోజు నారాయణ గ్రూప్ నారాయణ నెల్లూరు జిల్లాలో ఉన్న బైపీసీ మెడికల్ క్యాంపస్ అన్నిటి నుంచి, డే స్కాలర్ క్యాంపస్, మెడికల్ campus నుంచి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మా నారాయణ గ్రూప్ నెల్లూరు నుంచి మెడికల్ సీట్లు అత్యధిక శాతం మూడు వందల తొంభై ఏడు ర్యాంకులు మెడికల్ సీట్స్ సాధించడం జరిగింది. దానికి గాను నీట్ వచ్చిన రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఈ తొమ్మిదేళ్లలో ప్రతి సంవత్సరం నెల్లూరు నారాయణలో ఈ సక్సెస్ మీట్ కండక్ట్ చేస్తాం. Medical rank success meet twenty four twenty five గాను ఈరోజు ఈ success meet Narayana medical college ఆడిటోరియంలో జరుగుతుంది. దానికి విచ్చేసిన డే స్కాలర్స్ ఆల్ క్యాంపస్ నుంచి వచ్చిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సక్సెస్ మీట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నారాయణ గ్రూప్ ఆల్ ఇండియా లెవెల్లో ఇంజనీరింగే కాదు, ఇంజనీరింగ్ అనేది నారాయణ అనగానే ఫస్ట్ వచ్చే మాట, మెడికల్లో కూడా మేమే నెంబర్ వన్ అని తెలియజేయడానికే ముఖ్యంగా గత ఇరవై నాలుగు నారాయణ గ్రూప్ స్టార్ట్ అయ్యి నలభై ఏడేళ్ళైనా నెల్లూరులో ఫస్ట్ నుంచి కూడా మెడికల్ ర్యాంకులు, ఇంజనీరింగ్ ర్యాంకులు ప్యారలల్గా మాకు వచ్చే పర్సంటేజ్ మా దగ్గర ఉన్న స్టూడెంట్స్లో మాకు thirty three percent of the success rate మేము చూపిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మూడు వందల తొంభై ఏడు మెడికల్ సీట్లు మాకు రావడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో వన్ నాట్ ఎయిట్ ర్యాంక్ వచ్చిన థౌజండ్ బిలో మాకు పది ర్యాంకులు ఇక్కడ రావడం జరిగింది నెల్లూరు నుంచి. టోటల్ ఏపీలో ఇరవై ఐదు ర్యాంకులు వస్తే ఏపీ మొత్తం మీద మెడికల్ వెయ్యి లోపల ర్యాంకులు ఒక్క నెల్లూరు నుంచే పది ర్యాంకులు రావడం జరిగింది. అంతేకాకుండా టోటల్ ఏపీలో తొమ్మిది వందల మందికి మెడికల్ సీట్లు వస్తే ఒక్క నెల్లూరు నుంచే మూడు వందల తొంభై ఏడు మెడికల్ సీట్లు నెల్లూరు నుంచి రావడం జరిగింది.
దానికి గాను ఈరోజు ఈ సక్సెస్ మీట్ అరేంజ్ చేసుకున్నాం. లాస్ట్ ప్రీవియస్ ఇయర్స్లో కూడా ఇదే విధంగా సక్సెస్ మీట్ అరేంజ్ చేసుకున్నాం. రాబోయే సంవత్సరం ఈ సక్సెస్ మీట్లో ప్రీవియస్గా వచ్చిన ర్యాంక్స్ వచ్చిన పిల్లలందరూ కూడా వాళ్ళు వచ్చి ఇప్పుడు చదువుకున్న పిల్లలకి ఇన్స్పిరేషన్గా వాళ్ళ అనుభవాలు చెప్పి వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి ఈ సక్సెస్ మీట్ మేము కండక్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ట్వంటీ సిక్స్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో మాకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో మాకు బెస్ట్ ర్యాంక్స్ వస్తాయి. థౌజండ్ బిలో కావచ్చు, హండ్రెడ్ బిలో కావచ్చు, ఓవరాల్ సీట్ గెటింగ్ ర్యాంక్స్ కావచ్చు. ఈ అంతటికి కారణమైన మా ముఖ్యంగా నారాయణ గ్రూప్ పిల్లర్స్ అయినటువంటి మా ఉపాధ్యాయులు, మా అడ్మినిస్ట్రేటివ్ ప్రిన్సిపాల్స్, డీన్స్, అదేవిధంగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.